హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? మీరు బాగుండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఫ్రెండ్స్, వరి చేను మిషన్లో వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ధాన్యం ఎలా తీస్తామనేది చూడండి. ఇంతకు ముందైతే మేము ఆవులతో తొక్కించేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు మిషన్లో వేస్తున్నాం అన్నమాట. చూడండి, చాలా ఇబ్బంది పడేవాళ్ళము. మిషన్తో అయితే సింపుల్గా అయిపోతుంది. చూడండి, ధాన్యము గింజలు ఎలా తీసుకొస్తున్నారు చూడండి. ఇలాగ బస్తాలంతా వేస్తున్నారు అనమాట. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసి లైక్, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. కనిపించిండ్రా? కిందకి రాలిపోయిన గింజలు కూడా వస్తున్నారు అనమాట. అంటే బాగా రావాలని. చూడండి, ఈ గోనులతో ఉన్న గింజలన్నీ రాలిపోయినాయి అనమాట. అంటే మొన్నటి వర్షానికి.
ఆడ మగ అని కాదు, చాలా కష్టపడతారనమాట ఫ్రెండ్స్. చూడండి, అందరు కలిసి పనిచేస్తారనమాట. చూడండి, ఇక్కడైతే ఒక వదినైతే చాలా చక్కగా అయితే గింజలు ఏరుకుంటుంది చూడండి, కిందకి రాలిపోయినవన్నీ. చూసారండి, మొత్తం గింజలన్నీ ఏరుకుంటుంది. అలాగే మరిన్ని వీడియోలు రావాలంటే లైక్ చేయండి, subscribe చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే.